అన్నాడు ఈ రాజుగారు. అయితే ఇప్పుడు మీకు రహస్యం చెబుతున్నా వినండి. నేను ఒక జన్మలో ఓ రైతు బిడ్డగా పుట్టి మా అమ్మకి చాలా సేవ చేశాను. ఆ సేవకు మెచ్చుకుని వేదవ్యాస మహర్షి అక్కడికి వచ్చాడు. వచ్చి ఎన్ని పాపములు చేసినా అమ్మకి సేవ చేసిన వాడికి మరుసటి జన్మలో పూర్వజన్మ జ్ఞానం ఉంటుంది, నువ్వు ప్రతి జన్మలో అమ్మకి సేవ చెయ్యి అని చెప్పాడు. అందుకే నేను 10,000 జన్మల నుంచి అమ్మకి సేవ చేస్తున్నాను. సేవ చేసినప్పుడల్లా నాకు పూర్వజన్మ జ్ఞానం వస్తుంది. ఈ జన్మలో కూడా నాకు పూర్వజన్మ జ్ఞానం, ఈ జన్మలో మా అమ్మకి చేసిన సేవ. ఇప్పుడు నాకు చిన్న ఉపకారం చెయ్యండి. వ్యాసుల వారు ఏం చెప్పారంటే, నువ్వు క్షత్రబంధుడనే ఒక రాజుగారు వస్తాడు, ఆయన యజ్ఞం చేస్తాడు. ఆ యజ్ఞంలో వచ్చినటువంటి బ్రాహ్మణోత్తములందరికీ యథాశక్తిగా దానం చేసి పూర్వజన్మలో బ్రాహ్మడి సొమ్ము అపహరించిన పాపానికి పరిహారం చేసుకోమని చెప్పాడు. మీ యజ్ఞంలో వచ్చే ఋత్విక్కులకి నేను దానం చేసుకునే భాగ్యం నాకు ప్రసాదించండి. తద్వారా ఈ జన్మలో నాకు ఇక పూర్వజన్మలో బ్రాహ్మడి యొక్క సొమ్ము అపహరించిన పాపానికి ప్రాయశ్చిత్తం అవుతుంది, నేను తరిస్తాను అనగా రాజుగారు.